హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ vlog నేను చూపిస్తున్న vlog వచ్చేసి ఇది మేము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళామండి. ఆ రోజు మంగళవారం గుడికి వెళ్ళి అటు నుంచి అటే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. కొంతసేపు చూసి వచ్చేద్దాం అని చెప్పి వెళ్ళేసరికి వాళ్ళైతే వంట స్టార్ట్ చేసుకున్నారు. సరే ఇంకొచ్చారు కదా భోజనం చేసి వెళ్దురుగాని అని చెప్పేసి పట్టుపట్టారనమాట. సరే అని నాకు కొంచెం పని ఉందని తినైతే నన్ను ఇంటి దగ్గర అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంచి తను బయట ఇంకా ఆఫీస్లో పని చూసుకుని మళ్ళీ మధ్యాహ్నానికి వచ్చేస్తానని చెప్పి వెళ్ళారు. తను వెళ్ళిన తర్వాత ఇంకా ఎలాగో వంట చేస్తున్నాం కదా, వీడియో తీసుకుంటే నాకు కూడా ఒక vlog వస్తుంది కదా అని చెప్పి ఇంకా నేను ఇందులో జాయిన్ అయ్యానమాట. వాళ్ళన్నీ రెడీ చేసి ఇస్తూ ఉంటే నేనైతే వంట స్టార్ట్ చేసి మాట్లాడుతూ అయితే వంట చేస్తున్నాను. మేము వెళ్తామని వాళ్ళకి తెలియదు కాబట్టి సర్ప్రైజ్ అయ్యారు. బాబాయ్ మీరు వచ్చారా ఈ టైంలో, నిజమేనా, అందుకే ఎండలు ఎక్కువ కాస్తున్నాయి అన్నారు. మేము ఎందుకంటే ఎప్పుడో ఒకసారి వెళ్తామండి, రా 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 అని పిలిచినా సరే వెళ్ళమన్నమాట. తిన ఖాళీ ఉండదు. తర్వాత వచ్చి నన్ను రమ్మంటే మా ఆయనకంటే ముందు నేనే చెప్పేస్తాను, ఇప్పుడు కుదరదు నాకు ఖాళీ లేదని. అందుకని మీరే వచ్చారా అని ఆశ్చర్యపోయారు. ఎప్పుడైనా వెళ్తూ ఉంటాము. చాలా వరకు అమ్మ వాళ్ళ ఇంట్లో తీసిన వ్లాగ్లే నేను మీకు పెడతా ఉన్నాను అనమాట. ఎందుకంటే మాది వంటిల్లు చిన్నది. తర్వాత వచ్చి ఇక్కడైతే మా చెల్లెళ్ళు వీడియో తీస్తారు నాకు. అక్కడైతే నేను డ్యూటీకి వెళ్ళిపోతారు, నేను ఒక్కరిదాన్నే కదా, నాకు వీడియో తీయడానికి ఎవరూ లేక ఇలాంటి కనిపించి వ్లాగ్స్ అయితే ఎక్కువ తీయడానికి నాకు కుదరదండి. కానీ ఇక మీదట అలా కాకుండా ఇలా కనిపించేలాగా నేను కూడా ప్లాన్ చేసుకుని వ్లాగ్స్ అయితే తీసి పెడుతూ ఉంటాను. తప్పకుండా చూడండి. నచ్చితే కనుక ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇక్కడ ఒక స్టవ్ పైన అయితే చిక్కుడుకాయ టమాటా curry కి అయితే ఇంకా ఉల్లిపాయలు వేగిన తర్వాత చిక్కుడుకాయలు వేసి అవి మగ్గాక టమాటాలు వేసేసాను. ఇక్కడైతే ఇంకా మజ్జిగ చారు పెడుతున్నాను అనమాట. చిక్కుడుకాయ టమాటా curry లోకి మజ్జిగ చారు పెట్టుకుంటే రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. అందుకని ఇక్కడ మజ్జిగ చారు కోసం ఒక బాండీ పెట్టుకుని దానిలోకి పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రేకలు, అలాగే ఆనియన్, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. దీనిలో ఏంటంటే ఎండుమిర్చి వేయకుండా ఇలా కర పచ్చిమిర్చితో చేస్తామన్నమాట. టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడైతే ఇంకా మజ్జిగ చారు కోసం అని చెప్పి పోపు వేస్తున్నాను. ఒక స్టవ్ పైన కూర, ఒక పొయ్యి పైన ఏమో పోపు వేగుతుంది. అలాగే ఇటు సైడ్ అయితే మా చెల్లి ఆల్రెడీ మజ్జిగ కలిపేసింది. ఒకసారి కొంచెం ఉప్పు చూసి నేను కలిపాను అనమాట. తర్వాత ఇక్కడైతే మజ్జిగ చారుకి ఇంకా పోపు వేగిపోయిందండి. కొద్దిగా పసుపు వేసేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. పసుపు అయితే లాస్ట్లో వేసుకోవాలండి. మనం పోపు వేగిపోయింది ఇంకా దించేస్తాం అన్నప్పుడు వేసుకుని ఒక రెండు సెకండ్లు అటు ఇటు తిప్పేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలి. ముందే మనం పసుపు వేసామంటే మాడిపోతుంది అనమాట.
ఇప్పుడు పోపు వేగిపోయింది. ఇంకా ఇప్పుడు ఇంకా అటు సైడ్ పొయ్యి మీద పెట్టాను, అది చిన్న స్టవ్ అనమాట, మంట చిన్నగా వస్తుంది కాబట్టి మళ్ళీ కూరని ఇటుపక్క మార్చేసాను. మజ్జిగ చారుకి పోపు రెడీ అయిపోయింది కదా. ఇంకా మనం కలిపి పెట్టుకున్నాం కదా రెడీగా మజ్జిగ, ఆ మజ్జిగనైతే దీనిలోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం తినేదాన్ని బట్టి మనకి ఇష్టాన్ని బట్టి చిక్కగా కావాలా పలచగా కావాలా అని చెప్పి మనం చూసుకుని కొంచెం వాటర్ వేసుకోవడమేనండి. దీనిలోకి అయితే మజ్జిగ అంతా కలిపేసిన తర్వాత దానిలో వేసేసి కొంచెం వాటర్ని అయితే ఒకసారి ఈ మజ్జిగ ఆ గిన్నెలో వేసేసి ఒకసారి కలిపి మజ్జిగ చారులోకి వేసేసాను. ఇప్పుడైతే ఇంక ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుంటే మనకి మజ్జిగ చారు మంచి tasty గా సింపుల్గా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇక్కడైతే ఇంకా టమాటాలు అయితే మగ్గిపోయినాయి అండి. కొద్దిగా ఉప్పు వేసి టమాటాల పైన మూత పెట్టేస్తాం కదా, చక్కగా మగ్గిపోయింది. ఇలా ఉండగానే మధ్యలో టమాటాలని ఇలాగా చక్కగా గరిటతో స్మాష్ చేసేసి ఆ తర్వాత మొత్తం ఇంకా చిక్కుడుకాయలతో బాగా కలిసేలా బాగా కలిపేసుకుని ఇంకా దీనిలోకి ఉప్పు కారం వేస్తే చాలండి, కొద్దిగా పసుపు, ఇంకా మసాలాలు ఏమీ వేసే పని లేదు. చాలా చాలా tasty గా వస్తుంది కూర అయితే. అలా బాగా ఉప్పు కారంతో కూడా ఒక రెండు మూడు నిమిషాలు మగ్గిన తర్వాత కూరకి తగినంత వాటర్ని అయితే వేసుకోవాలండి. ఒక గ్లాసున్నర వాటర్ దాకా పడుతుంది. వేసుకుని ఒకసారి చిక్కుడుకాయలన్నీ కూడా బాగా కలిసేలా ఒక్కసారి కలిపేసుకుని ఇంకా మూత పెట్టేసి curry ని ఉడకనివ్వడమే. చిన్న మంట మీద నిదానంగా curry ని ఉడకనివ్వడమేనండి. చూసారు కదా, చక్కగా ఇలా గుజ్జులాగా చిక్కుడుకాయ టమాటా curry దగ్గరగా ఉడకాలన్నమాట. అలా ఉడకడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మజ్జిగ చారుతో కలుపుకొని తింటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే చిక్కుడుకాయ టమాటా curry అయితే రెడీ అయిపోయిందండి. అలాగే మజ్జిగ చారు వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ఇంకా మేము వంట అయింది కాబట్టి మధ్యాహ్నం భోజనం అయితే పెట్టుకొని తింటున్నాము. ఇంకా భోజనాలు చేసిన తర్వాత కాసేపు కూర్చునేసరికి మా వారైతే వచ్చారండి. వచ్చిన తర్వాత ఇంకా వచ్చేటప్పుడు ఇలా పుచ్చకాయ ముక్కనైతే తీసుకొచ్చారనమాట. తీసుకొస్తే దీన్ని జ్యూస్లా చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా తనకు కూడా భోజనం పెట్టాను. భోజనం చేసేసిన తర్వాత కాసేపు కూర్చొని మేము ఇంకా సాయంత్రం నాలుగో ఆ టైంకి ఇంకా పుచ్చకాయ ముక్కని జ్యూస్లా చేసుకుంటే వీడియోలోనే ఉంటుంది, తర్వాత మనం తాగినట్టు కూడా ఉంటుంది కదా అని చెప్పి పుచ్చకాయని తీసుకుని చక్కగా ఇలాగా ముక్కలుగా తీసుకున్నాను గుంటగరటితో. అలాగే దీనిలోకి మనకి పుచ్చకాయ జ్యూస్ చేసుకున్నప్పుడు ఒంటికి వెంటనే చలవ చేయాలంటే ఇది బాదం గమ్ము అంటారండి. బాదం గమ్ము లేదా కటోరీ అని కూడా అంటారు. దీన్ని మజ్జిగలోని, నిమ్మరసంలోని, కనీసం వాటర్లో అయినా సరే, పంచదార నీళ్ళలో అయినా సరే కలుపుకుని తాగితే ఎండాకాలంలో బాగా చలవ చేస్తుంది. అలాగే వేడి శరీర తత్వం ఉన్న వాళ్ళు రోజుడిసి రోజు కానీ లేదా ప్రతిరోజు కూడా ఉదయం పూట కానీ మధ్యాహ్నం పూట కానీ, మరీ చీకటి పడేదాకా కాకుండా అలా కొంచెం ఎండ ఉన్నటప్పుడు తాగితే ఒంట్లో వేడంతా కూడా ఇట్టే దిగుతుందండి. తర్వాత వచ్చి కళ్ళు కూడా మంటలు తగ్గడం ఇలాంటివన్నీ తగ్గుతాయి. ఒంటికి చాలా చాలా మంచిది, హెల్దీ కూడా అనమాట. నేను ఇంకా అది కూడా నానబెట్టమంటే మా చెల్లి నానబెట్టింది. అది కొద్దిగా ఈ పుచ్చకాయ ముక్కల్లో వేసేసి కొద్దిగా పంచదార వేసి మిక్సీ పట్టేసి స్ట్రైన్ చేసేసాను. పిక్కలు అవి నలిగిపోయి ఉంటాయి కదా, పిప్పు లాంటివి. అలా స్ట్రైన్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఐస్ క్యూబ్స్ని గ్లాసుల్లో వేసుకుని ఈ జ్యూస్ని అయితే వేసుకుని తాగుతున్నాము. కూలింగ్ కావాలన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోకుండా కూడా తాగొచ్చు, చాలా బాగుంటుంది. మేమైతే ఇంకా సాయంత్రం పుచ్చకాయ జ్యూస్ చేసుకుని చక్కగా తాగేసిన తర్వాత ఇంకా మా ఇంటికైతే బయలుదేరామండి. ఎందుకంటే చీకటి పడిపోతుంది కదా, మళ్ళీ ఇల్లు చీకటిగా ఉంటుంది, లైట్లు అవి వేసుకోవాలి కాబట్టి.